జై రాజన్న, జై రాజన్న, జై మాదిగా, జై మాదిగా.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. Doctor B R Ambedkar, doctor B R Ambedkar, Ambedkar గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై తెలంగాణ.
జోహార్
కేసీఆర్ గారి నాయకత్వం.
జోహార్ తెలంగాణ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఐక్యత వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై రాజన్న.
జై భీమ్, జై భీమ్.
బొట్టు బొట్టు పెట్టండి అక్కడ. Okay, super.
ఇందులో పోటీ చేశానంటే కారణం ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలంగాణలో జరిగే ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో గొప్పగా పనిచేస్తున్న నాకు ఆంధ్రలో డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆంధ్ర నుంచి వెళ్ళి, సో ఒక దండోరా ఉద్యమం ద్వారా నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి వరకు ఎదిగిన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా ఇలా ఆంధ్రలో వారు ఉన్నా, సో మేమిద్దరం కూడా దండోరా ఉద్యమం ద్వారా ఇలా ఈ స్థాయికి వచ్చిందని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. అదేవిధంగా ఈ దండోరా స్ఫూర్తితోటే తెలంగాణ ఉద్యమంలో మీ అందరి సహకారంతో దళితులే ముందు వరుసలో ఉండి, మాదిగ బిడ్డలే ముందు వరుసలో ఉండి తెలంగాణ ఉద్యమంలో మనందరూ కూడా తెలుసు, ధూమ్ధామ్ కళాకారులందరూ కూడా మాదిగ బిడ్డలే. డప్పు కొట్టేవాళ్ళు కావచ్చు, పాట రాసేవాళ్ళు కావచ్చు, పాట పాడేవాళ్ళు కావచ్చు, గజ్జెగట్టి ఎగిరిన బిడ్డలు కావచ్చు, అందరూ కూడా మాదిగ వాళ్ళే. సో తెలంగాణ ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించింది దండోరా ఉద్యమం ద్వారా ఎవరైతే చైతన్యవంతం అయ్యారో వారు తెలంగాణ ఉద్యమంలో కూడా ముందు వరుసలో ఉండి పనిచేయడం జరిగింది. ఆ రకంగా ఆ మాదిగలను, మాదిగల్లో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచాలనే ఉద్దేశంతో మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని మరి తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్ చెయ్యి పట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగినాం. మరొక మాట చెప్తున్నా, రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమంలో మరి మనం మేనిఫెస్టోలో ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలనే పాయింట్ కూడా ఉంది కాబట్టి ఆనాడు కృష్ణమాదిగా తెలంగాణ ఉద్యమానికి బాసటగా నిలిచిండు. కేసీఆర్ అమర నిరాహార చేస్తే మరి నిమ్స్ హాస్పిటల్లో తోడున్నాడు. ఆఖరికి మందకృష్ణ మాదిగనే నిమ్మరసం ఇచ్చి మరి సోనియా గాంధీ పుట్టినరోజు తెలంగాణ ప్రక్రియ మొదలైందన్నప్పుడు మరి ఆనాడు అమర నిరాదీక్ష నుండి వీడ్కోవడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఇటు దండోరా ఉద్యమానికి తెలంగాణ ఉద్యమానికి దగ్గర పోలికలే కాకుండా దండోరా వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి పనిచేసిండ్రు. తెలంగాణ ఉద్యమంలో మరి ఎక్కువ ముందు వరుసలో ఉండి పనిచేసింది మాదిగ బిడ్డలు. దానికి అక్కడ కూడా నాకే అవకాశం వచ్చింది. ఒక మాదిగ బిడ్డగా ఆనాడు సదాలక్ష్మి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకున్నది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై ఒకటి ప్రాంతంలో. మళ్ళీ మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా ఒక మాదిగ బిడ్డగా సదాలక్ష్మి గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని రెండవసారి మొత్తం తెలంగాణ మొత్తం తిరగడం జరిగింది. తెలంగాణ ఆవశ్యకత కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు బస్సు యాత్రలో భాగంగా అప్పుడు ఒకసారి తిరగడం జరిగింది. ఆ రకంగా మాదిగ వాడిగా గుర్తించి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆశీస్సులతో మాదిగ బిడ్డనైన నన్ను గుర్తించి ఉప ముఖ్యమంత్రి చేయడం, అదేవిధంగా నా వృత్తి డాక్టర్ కాబట్టి వైద్య ఆరోగ్య శాఖకు మంత్రిగా నియమించడం మరి మాదిగలకు ఇచ్చిన మరి గొప్ప అవకాశం అని చెప్పేసి కేసీఆర్ గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా అంతేకాకుండా ఆనాడు తెలుగుదేశం తరఫున చంద్రబాబు నాయుడు ఎస్సీలను ఏబీసీడీగా వర్గీకరించాలని అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. రెండోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలని చెప్పి మరి రెండు వేల నాలుగులో ఐదులో వారు చేయడం జరిగింది. అదృష్టం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంగా ఏర్పడ్డ తర్వాత వైఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా ఉండి ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశము మాదిగ బిడ్డనైనా నాకు కేసీఆర్ గారు, అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. అక్కడ చంద్రబాబు నాయుడు, అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి, కానీ బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వంగా ఉన్నప్పుడు నాతో మరి తెల ఏకగ్రీవ తీర్మానం చేసి ఢిల్లీకి పంపించిన సంగతి మీకు అందరూ కూడా తెలుసు. నిన్న కడియం శ్రీహరి అంటాడు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా మాట్లాడలేదు, మేనిఫెస్టోలో చేయడం జరిగింది. ఆ తీర్మాన కాపీని ఇదే కడియం శ్రీహరి అదేవిధంగా కేసీఆర్ పోయి మోడీకి ఇచ్చిన ఫోటోలన్నీ కూడా నిన్న పేపర్లలో వచ్చినాయి, టీవీలలో చూసినాం. అంటే పచ్చి అబద్ధం ఆడడం అంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తం మేనిఫెస్టోలో ఉంది, తీర్మానం చేసింది, మాదిగ బిడ్డకు నాకు అవకాశం వచ్చింది. కేసీఆర్ ఎంత సామాజిక స్పృహతోటి ఇది మాదిగ బిడ్డ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు వారితో చేయించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నాతో తీర్మానం చేయించడం నా జీవితంలో మర్చిపోలేని ఒక తీపి గుర్తుగా ఇవాళ మిగిలిపోయింది. ఎక్కడైనా చెప్పుకునే గొప్పగా ఉంది. ఆ రకంగా ఆ రకంగా అవకాశం వచ్చింది. మలి ఉద్యమంలో తొలి దళితుడిగా నాకే అవకాశం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ఉప ముఖ్యమంత్రిగా కూడా మాదిగ బిడ్డకు నాకే అవకాశం వచ్చింది. ఇదంతా కూడా కేసీఆర్ చేశాడు. అంటే మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా మాదిగల కోసము, సామాజిక న్యాయం కోసం ఈరోజు ఉంది. సో ఈరోజు నిన్న దినంలో సుప్రీంకోర్టులో మనందరూ కూడా తెలుసు, చంద్రచూడ్ నాయకత్వంలో ఏడుగురు జడ్జీలతో సిక్స్ ప్లస్ వన్ అంటే ఏడిట్లో ఆరు మెజార్టీతోటి రీకేటగరైజేషన్ అంటే ఉపవర్గీకరణ రాష్ట్రాల బాధ్యతగా అప్పచెప్పడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు ఏ రకంగానైతే చేసిండో ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా జనాభా ఉంటుంది. మన తెలంగాణలో ఇలా మాదిగలు పన్నెండు శాతము, మాలలు ఐదు శాతము, ఉపకులాలు మొత్తం కలిపితే ఒక్క శాతం ఉన్నారు. అదే ఆంధ్రాకు పోతే తొమ్మిది శాతం మాలలు, ఆరు శాతం మాదిగలు ఉంటారు. సో కాబట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క తీరు ఉంటుంది. కాబట్టి రాష్ట్రాలకు స్వయం ప్రాతిపత్తి ఇచ్చి వెంటనే జనాభా లెక్కలు తెప్పించుకొని వెంటనే కేటగరైజేషన్ చేయాలని చెప్పేసి రాష్ట్రాలకు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. చాలా సంతోషం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించిన అందరికీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు కృష్ణమాదిగ ముప్పై సంవత్సరాల నుంచి చేసిన రానప్పుడు అనేక మంది కూడా మరి ఈ ఉద్యమానికి సహకరించడం జరిగింది. రకరకాల పేర్లతోటి మాదిగ పోరాట సమితిల పేరుతో కూడా చాలా మంది వచ్చి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పదుల సంఖ్యలో మాదిగ బిడ్డలు అమరులైన్లు ఈరోజు ఈ గొప్ప తీర్పు రావడం వారికి అంకితం చేస్తా ఉన్నాం. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి మాదిగ బిడ్డకు నేను పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే మాదిగ బిడ్డలందరికీ ఉద్యమంలో ఒకరు అలసిపోతే ఇంకొకరు చేసేళ్ళు, ఒకరు అలసిపోతే ఇంకొకరు, అట్లా ముప్పై సంవత్సరాల నుండి ఉద్యమం ముందుకెళ్తా ఉంది. ఈరోజు మరి నిన్నటి దినం తీర్పు వచ్చింది, చాలా సంతోషం ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అన్నారు, అన్ని రాష్ట్రాల కంటే ముందుగా తెలంగాణలోనే అమలు పరుస్తాము, నోటిఫికేషన్ ఇచ్చిన వాటి కూడా వర్తింపజేస్తామన్నాడు. ఇంకా ఇక ముందు ఇచ్చే నోటిఫికేషన్లు కూడా కేటగరైజేషన్ అయిపోయిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలి, దాంట్లో మాదిగలకు హక్కు రావాలి. ఆ నాలుగు సంవత్సరాలు ఉంటే ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఈ ఇరవై ఏళ్ళు ఉంటే ప్రతి సంవత్సరానికి యాభై వేల ఉద్యోగాలు అంటే దాదాపు ఇప్పటికి పది లక్షల ఉద్యోగాలు మాదిగ బిడ్డలు ఉండే అవకాశం ఉండే. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం తొందరగా మాటల ప్రభుత్వాన్ని ఇప్పటికే మరి అనేక మాటలు చెప్పి ఏవి కూడా అమలు పరచడం లేదు. మరి ఎస్సీలు మరొక్కసారి పోరాటం చేయకముందే రేపు ఏ నోటిఫికేషన్ వచ్చినా ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్లో కేటగరైజేషన్ ప్రకారమే మరి మాదిగల వాటా మాదిగలకు రావాలి. ఇది ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని పేరున్నా కూడా ఏ ఒక్క వర్గానికి కానీ ఏ ఒక్క కులానికి కానీ ఏ ఒక్కరికి కూడా మాది మాకు కావాలంటున్నాం, వాళ్ళది ఎవరికి కూడా మాది కావాల్సిన వారి వారి జనాభా లెక్కల ప్రకారము వారికి రిజర్వేషన్ వర్తించడం జరుగుద్ది. ఆ రకంగా మళ్ళా మరో పోరాటానికి సిద్ధం కాకముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడం కోసం జనాభా లెక్కలు తీసుకొని వెంటనే కేటగరైజేషన్ అమలుపరచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా మరి బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి మొదటి రోజు నుంచి రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు ఎంఆర్పిఎస్కు మద్దతుగా ఉన్నది. తెలంగాణకు సాధించడంలో ముందు వరుసలో మాదిగలు ఉన్నారు. అటు తర్వాత తీర్మానం చేసే అవకాశం కూడా మన గణపురం నియోజకవర్గానికి మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన నాకు రావడం అనేది నా పూర్వజన్మ సుకృతం. తప్పకుండా చరిత్రలో మిగిలిపోతుంది. రెండు అంశాల చరిత్రలో who is the first deputy C M of Telangana అంటే మాదిగ బిడ్డ డాక్టర్ రాజయ్య పేరుంటది. ఎవరు తీర్మానం చేశారు తెలంగాణ తెలంగాణ శాసనసభలో అంటే డాక్టర్ రాజయ్య కేసీఆర్ తరపున మరి ఆనాడు ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఆ రకంగా దాన్ని తీసుకుపోయింది మా ఆనాడు పార్టీలో ఉన్న కేసీఆర్ గారు కడియం శ్రీహరి తీసుకుపోయి ఇవాళ మళ్ళీ కడియం శ్రీహరి పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు, బీఆర్ఎస్ పాత్ర ఏం లేదని మాట్లాడడం సిగ్గుచేటు. కాబట్టి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే పరిస్థితి చేయొద్దని ఒక ఆయనకి హెచ్చరిస్తూ.